హాయ్ అండి, ఇవాళ హై నెక్ బ్లౌజు ఎలా కట్ చేయాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా మీరు కూడా కట్ చేసుకోవచ్చండి. నార్మల్ బ్లౌజ్కి హై నెక్ బ్లౌజ్కి పెద్ద తేడాలు ఉండవు. చిన్న చిన్న మార్పులతోటి మనం ఈజీగానే కట్ చేసుకోవచ్చు. చూడండి, మీకు అందరికీ అర్థమయ్యే విధంగా అయితే కటింగ్ చాలా ఈజీగా చూపిస్తాను. చూడండి ఒకసారి. చూడండి, ముందుగా బ్లౌజ్ని ఇలా మడత వేసుకొని ఇలా నీట్గా ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బ్లౌజు లూజు చూసుకోవడం కోసం చూడండి, ఈ జాయింట్ దగ్గర నుంచి ఈ జాయింట్ దగ్గర వరకు జాకెట్కి లూజ్ అనేది ఇలా చూసుకోవాలి. చూడండి, కొంచెం ఇలా లాగినట్టు చూసుకోవాలి. లూజు ఎంత ఉందనేది ఇలా ఈ జాయింట్ దగ్గర నుంచి ఈ జాయింట్ దగ్గర వరకు చూసుకోవాలండి. చూడండి, ఇది 21 ఇంచులు అయితే వచ్చిందండి. దీనికి ఎక్స్ట్రాగా ఒక 2 ఇంచులు కలుపుకొని 23 ఇంచులకి మనం నడుము లూజ్ అనేది మార్క్ చేసుకోవాలండి. 23 ఇంచుల్ని నడుము మార్క్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ ఈ చివరి నుంచి మనం కింద ఇలా మడత వేసి కుట్టుకోవడం కోసం ఒక 2 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇదే 2 ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి, క్రాస్లు అవి రాకుండా ఉండడం కోసం. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లు ఇలా స్కేల్ తోటి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు అయితే మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని చూడండి, ఇక్కడ మన షోల్డర్లో జాయింట్ చేస్తాం కదా, అక్కడి నుంచి ఇక్కడ నడుం దగ్గర డాట్స్ వేస్తాం కదా, అక్కడికి చూడండి ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ డాట్ దగ్గరికి ఇలా పట్టేసుకొని మనం ఇక్కడ 2 ఇంచులకు మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలా ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడైతే హ్యాండ్ షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఇక్కడ కుట్టు ఇక్కడికి ఉంటే ఒక హాఫ్ ఇంచి ఇలా పైకి మార్క్ చేసుకోవాలి, ఖర్చు కోసం అండి ఎక్స్ట్రా అనేది. ఇప్పుడు పొడవు అయితే మార్క్ చేసుకున్నాం కదా, ఒకసారి ఈ కింద నుంచి ఇక్కడికి ఎన్ని ఇంచులు వచ్చిందో చూసుకొని చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి 15.5 ఇంచులు వచ్చింది. ఇదే 15.5 ఇంచుల్ని ఈ సైడ్ కూడా ఇలా మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే క్రాస్లు అవి రాకుండా ఉండడం కోసం ఇలా రెండు వైపులా మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక గీత తీసుకోవాలి. ఇప్పుడు బ్లౌజు ఇలా పెట్టేసుకున్న తర్వాత షోల్డర్ కొలత అనేది తీసుకోవాలండి. ఇప్పుడు ఇది హై నెక్ బ్లౌజ్ కాబట్టి ఖచ్చితంగా ఈ షోల్డర్ కొలత అయితే తీసుకోవాలి. ఒకవేళ మీకు ఆదికి నార్మల్ బ్లౌజ్ కానీ ఇచ్చారంటే ఎవరికైతే మనం హై నెక్ బ్లౌజ్ కుడుతున్నామో వాళ్ళ షోల్డర్ కొలత అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, అక్కడి నుంచి ఇలా పెట్టేసుకొని ఈ పక్క హ్యాండ్ జాయింట్ ఉన్నంత వరకు టేప్ని ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఈ టేప్ని ఇలా పెట్టేసుకొని ఇలా చూసుకోవాలి. ఇక్కడికి 15.5 ఇంచులు ఉంది. ఈ 15.5 ఇంచుల్ని మన షోల్డర్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ వచ్చిన ఈ 15.5 ఇంచుల్లో సగానికి ఇక్కడైతే మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే క్లాత్ అనేది చూడండి ఇలా డబుల్ ఫోల్డ్ మీద ఉంటుంది కాబట్టి ఈ 15.5 ఇంచుల సగాన్ని ఇలా మార్క్ చేసుకోవాలి. 15.5 ఇంచుల సగం అనేది ఎలా తెలియకపోతే టేప్ని ఇలా 15.5కి సగానికి ఇలా మడిచేసి ఈ వచ్చిన ఈ సగాన్ని చూడండి ఇక్కడ నుంచి ఇక్కడికి 7, 7.25 వచ్చింది కదా, ఈ 7 కాళ్ళుని ఇక్కడ మార్క్ చేసుకోవాలండి. చూడండి, 7, 7.25ని ఇలా మార్క్ చేసుకోవాలి. అదే 7.25ని ఇక్కడ మనం ఎక్స్ట్రాకి ఒక పావు ఇంచ్ అనేది తగ్గించేసి షోల్డర్కి ఒక 7 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. చూసారా, షోల్డర్ కొలత 7.25 వచ్చింది కదా. అలాగే చంక రౌండ్ తీసుకుంటాం కదా, అక్కడ మనం ఒక 7 ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఒక పావు ఇంచ్ అనేది తగ్గించి మార్క్ చేసుకోవాలి. ఇటువైపు కూడా అదే 7 ఇంచులు ఉండేలాగా ఇలా మార్క్ చేసుకోవాలి. మనకి ఇందాక నడుము 21 ఇంచులు వచ్చింది కదా, దానికి 2 ఇంచులు కలుపుకొని 23 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఫోల్డ్ మీద ఉంది కాబట్టి 23లో సగం 11.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇదే 11.5 ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ పెట్టుకున్నాం కదా 7 ఇంచుల్ని. ఇప్పుడు ఇక్కడ ఈ 7 ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, ఈ రెండింటిని ఇలా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ చంక రౌండ్ కోసం ఒక ఈ మూల దగ్గర నుంచి 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పై వైపు నుంచి ఒక 3.5 ఇంచులకి మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి కొంచెం కొంచెంగా ఇలా రౌండ్ తీసుకుంటూ చూడండి, ఇలా రౌండ్ తీసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. అంతేనండి, చంక రౌండ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ కొలత అనేది మార్క్ చేసుకోవాలి. ఈ చివరి నుంచి హై నెక్ బ్లౌజ్ కదా, ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక 3.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ బ్యాక్ 1 ఇంచుకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే 1 ఇంచి ఇక్కడ కూడా మార్క్ చేసుకొని ఒక చిన్న బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ చిన్న రౌండ్ అనేది ఇలా ఇచ్చేసుకోవాలండి. చూసారా, ఇంతేనండి. బ్యాక్ అయితే ఇలా మార్క్ చేసుకొని మనం మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, బ్యాక్ అయితే కటింగ్ అయిపోయింది. ఇక్కడ మనం 2 ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడికి ఇలా మడత వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. చూడండి, హ్యాండ్ కోసం ఇప్పుడు ఆల్రెడీ ఇది డబుల్ ఫోల్డ్ మీద ఉంది కదా, దీన్ని మరలా ఇంకొక ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా 4 మడతల మీద ఫోల్డ్ అయితే చేసుకొని ఆది బ్లౌజ్ తీసుకొని చూడండి, ఇక్కడ మనం హెమ్మింగ్ పెట్టుకుంటాం కదా, అందుకోసం నేను దీంట్లోనే పెట్టేస్తున్నాను. అందుకోసం నేను 1.25 ఇంచి ఖర్చు అయితే వదిలేస్తున్నానండి. ఇక్కడ మడత వేసుకొని ఇక్కడ మనం ఇలా హెమ్మింగ్ చేసుకుంటాం కదా, అందుకోసం ఇలా ఎక్స్ట్రాగా ఒక 1.25 ఇంచుకి మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక గీత అయితే గీసుకుంటున్నాను. మనం ఇప్పుడు హ్యాండ్ పొడవు అనేది ఇక్కడి నుంచి మార్క్ చేసుకోవాలి.
చూడండి, ఈ చివరి నుంచి ఇక్కడ మనం షోల్డర్ జాయింట్ చేసుకొని హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకున్నాం కదా, అక్కడికి ఇలా పట్టుకొనేసి ఇలా పెట్టుకోవాలండి. మామూలుగా అయితే ఇక్కడికి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ కుట్టి ఇక్కడికి ఉంటే ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం కింద వదిలేయాలి. పైన పట్టీ కోసం వదిలేసాం కదా, అలాగే ఇక్కడ జాయింట్లోకి పోతుంది కాబట్టి ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసేయాలి. ఇప్పుడు కాకపోతే కస్టమరు కొంచెం హ్యాండ్ అనేది పొడవు పెట్టమన్నారు కాబట్టి నేను ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాకి తీసుకుంటున్నాను. చూడండి, ఒక 1 ఇంచ్కి ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. కరెక్ట్గా మనం ఇచ్చిన ఆది బ్లౌజ్తో పాటు అయితే ఇక్కడికి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం పొడవు పెట్టమన్నారు కాబట్టి ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా స్ట్రైట్గా ఒక గీత అయితే ఇలా గీసేసుకొని చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 3 ఇంచులకి ఒక మార్క్ చేసుకొని ఈ హ్యాండ్కి ఇక్కడ 1.5 ఇంచులకి ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా కొంచెం కొంచెం క్రాస్ అనేది ఇలా తీసేసుకోవాలండి. చూడండి, హ్యాండ్కి ఇక్కడ నుంచి 1.5 ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ మాత్రం అలాగే ఉంచేసి కొంచెం కొంచెంగా, అది కొంచెం మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కొంచెం అలవాటు మీద అలా తీసుకోవడం అయితే వచ్చేస్తుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్ అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ హ్యాండ్స్ అనేవి ఇలా ఓపెన్ చేసుకొని ఈ సెంటర్లో ఇలా ఒక చిన్న టక్స్ అయితే ఇలా ఇచ్చుకోవాలి. కుట్టేటప్పుడు ఇది సెంటర్ పాయింట్ అని మనకి గుర్తుండడం కోసం. చూడండి, ఇక్కడ నుంచి మనం ఒక వైపు అయితే హ్యాండ్ లోతు అయితే తీసుకోవాలి కదా, అందుకోసం ఈ మనం ఇక్కడ సెంటర్లో కట్ చేసుకున్న దగ్గర నుంచి ఇలా 1.5 ఇంచులకి ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. అదే ఈ చివరి నుంచి కూడా ఒక 1.5 ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని ఈ రెండింటి మధ్యలో ఒక మార్క్ ఇలా చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి కొంచెం కొంచెంగా క్రాస్ అనేది తీసుకొని ఈ మార్కింగ్ దగ్గర కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కొంచెం క్రాస్ అనేది తీసుకొని ఇలా కలిపేసుకోవాలండి. ఈ చిన్న పీస్ని అయితే కట్ చేసుకోవాలి. ఈ చిన్న పీస్ తీయడం వల్ల మనకి ఫ్రంట్ వైపు ఇలా అలా కరువు తీసుకోవడం వల్ల ఇక్కడ మనకి ముడతలు అనేవి రాకుండా నీట్గా పట్టేసినట్టు లేకుండా ఉంటుందండి. అందుకోసం ఇక్కడైతే ఇలాగా కట్ చేసి ఈ పీస్ని తీసేయాలి. చూడండి, ఈ చిన్న పీస్ని తీసేయాలి. అంతేనండి, హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రంట్లో అయితే కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మిగిలిన క్లాత్లో ఫ్రంట్లో అయితే మనం కట్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా 2 ఇంచుల దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ ఇలా పెట్టేసుకొని ఇప్పుడు బ్యాక్ ఎలా ఉందో అలాగా మొత్తం అయితే ఇది ఈ నెక్ దగ్గర నుంచి ఇలా మొత్తం మార్కింగ్ అయితే చేసుకోవాలండి. సేమ్ బ్యాక్ ఎలా ఉందో చూడండి, బ్యాక్ ఎలా ఉందో అలాగా మొత్తం మార్క్ చేసుకొని బ్యాక్ అయితే పక్కకు తీసేయాలి. ఇప్పుడు చూడండి ఎలా ఉందో అలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ జాయింట్ అయితే చేస్తాం కదా, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర ఈ కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ ఫ్రంట్ మనం 3 డాట్లు వేసుకుంటాం కదా, ఈ డాట్ని ఇలా తీసుకొని ఇక్కడ ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇక్కడికి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఖర్చుకి చూడండి ఇక్కడ మార్కింగ్ వేసుకుంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా కిందకి పెట్టేసుకొని ఈ పొడవు ఎంత ఉందో ఇలా చూసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఇంకోసారి షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేయాలి. తర్వాత ఈ పొడవు ఎంత ఉందో చూసుకొని ఈ డాటు ఎక్కడ దాకా ఉందో అక్కడ వరకు ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. అప్పుడు ఫ్రంట్ నెక్ కోసం చూడండి ఇక్కడ ఈ లైన్ ఉంది కదా, అక్కడి నుంచి మనం ఇక్కడ హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, అక్కడికి ఈ ఖర్చుతో పాటు ఈ గీత మీదకి ఇలా పెట్టేసుకోవాలి. చూడండి ఒకసారి ఇక్కడ కుట్టు ఇక్కడికి ఉంటే ఇక్కడ ఖర్చు ఇక్కడికి ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకొని ఈ లైను ఈ గీత మీదకి వచ్చేలాగా ఇలా పెట్టేసుకొని ఈ ఫ్రంట్ అనేది కొంచెం కొంచెంగా ఇలా తీసుకొని చూడండి ఒకసారి నీట్గా చూడండి ఫ్రంట్ నెక్ అనేది ఇక్కడ దాకా ఉంది కదా, ఇక్కడ నుంచి మనం ఇలా మార్క్ చేసుకోవాలి. చేసింది మనం మామూలుగా ఇప్పుడు కొంచెం హెచ్చు తగ్గులైనా కుట్టేటప్పుడు కొంచెం చూసుకొని ఆ నెక్ కొంచెం డౌన్ ఉన్నా కొంచెం ఎక్స్ట్రాకి కట్ చేసుకోవచ్చు. నెక్ అయితే ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ కాజాల పట్టి అవి వేస్తాం కదా, అది మార్క్ చేసుకోవాలి. చూడండి ఈ నెక్ ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు వదిలేసుకోవాలి. ఇక్కడ షేపు జాయింట్ చేస్తాం కదా షేప్ బెల్ట్, అక్కడికి ఇక్కడ కుట్టుంటే ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. కుట్టు దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకైతే మార్క్ చేసుకోవాలండి. ఎందుకంటే పైన హాఫ్ ఇంచ్ వదిలేయాలి, కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలి, ఎందుకంటే ఖర్చు కోసం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కొంచెం కొంచెంగా ఇలా కలిపేసుకోవాలి. అది ఈ సైడ్ కూడా ఇక్కడ మనం మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఒక 2 ఇంచులకైతే మార్క్ చేసుకోవాలి. ఈ డాట్ దగ్గర నుంచి ఇలా కొంచెం కొంచెంగా ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా కలిపేసుకొని చూడండి, ఇలా ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా కలిపేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి కొంచెం కొంచెంగా ఇలా కలిపేసుకోవాలి. అంతేనండి. ఫ్రంట్ అయితే ఇలాగా మార్కింగ్ చేసుకొని మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రంట్ మనం ఎలా ఉందో అలా, బ్యాక్ ఎలా ఉందో అలా కట్ చేసుకున్నాం కదా, కానీ ఇక్కడ నుంచి ఒక 3 ఇంచులు దగ్గరికి ఒక మార్కింగ్ చేసేసుకొని ఈ 3 ఇంచుల దగ్గర నుంచి కొంచెం కొంచెంగా చూడండి ఇలా కిందకి ఇలా రౌండ్ అయితే ఇలా మార్క్ చేసుకొని దీంట్లో కలిపేసుకోవాలి. ఈ లోత్ అనేది తీయడం వల్ల ఫ్రంట్ దగ్గర ఎక్కడ ముడతలు అనేవి లేకుండా జాకెట్ అంతా పట్టేసినట్టు లేకుండా నీట్గా ఉండాలంటే ఖచ్చితంగా ఇక్కడ మాత్రం ఇలా ఎక్స్ట్రాకైతే చూడండి ఒక హాఫ్ ఇంచు, చూడండి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాకి ఇలాగా మార్క్ చేసుకొని ఈ లోత్ అనేది తీసుకోవాలి. లేదంటే జాకెట్ మొత్తం పట్టేసినట్టు అయిపోతుంది. అంతేనండి. బ్యాక్ అలాగే ఫ్రంట్లు అలాగే హ్యాండ్స్ షేప్ పట్టీలు అనేది స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తానండి, ఎలా కట్ చేయాలి ఏంటి అనేది. ఇంతేనండి, జాకెట్ చాలా ఈజీగా హైనిక్ అనేది ఇలా కట్ చేసుకోవచ్చు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.